హాయ్ హలో, ఎలా ఉన్నారండి? Please welcome to my channel, this is Vasavi Sivarao. So as I promise you, నేను సిబిజేకి వెళ్ళినప్పుడు నా Gold scheme ఏమైంది అని చెప్పేసి చాలామంది అడిగారు. దానికి ఆన్సర్గా ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చాలా డిలే అయిపోయింది because of footage అంతా పోయింది అనమాట. సో మళ్ళీ కలెక్ట్ చేసి నేనైతే ఈ వీడియో అయితే సింపుల్గా అయితే ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సిబిజే నాది స్కీమ్ కంప్లీట్ అయిపోయిందండి. టెన్ మంత్ స్కీమ్ అనమాట. సో నాది twenty five thousand per month నేను కడుతూ ఉన్నాను అనమాట. సో టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్కి సో వర్త్కి నేను ఏదైనా గోల్డ్ జ్యువెలరీ తీసుకుందాం అని చెప్పేసి సిబిజేకి వెళ్ళడం అయితే జరిగింది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్యాంగిల్స్ చూస్తున్నానండి. నాకు బ్యాంగిల్స్ తీసుకోవాలని ఎప్పటి నుంచో ఉండింది అనమాట. యాజ్ యూజువల్గా నేను చెప్పినట్టు సైడ్ బ్యాంగిల్స్ ఏవైతే ఉంటాయో లావువి కానీ స్టోన్స్లో కానీ ఏమైనా తీసుకుందామని చూసాను అనమాట. అయితే నాకు ఈ నవరత్న బ్యాంగిల్స్ అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. అంటే నాతో పాటు అమ్మ కూడా వచ్చింది. ఒకవేళ ఇన్ కేస్ ఇద్దరిలో ఎవరికి సెట్ అయితే వాళ్ళకి ఏదైనా జ్యువెలరీ చూద్దాము అనుకున్నాను. ఫస్ట్ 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 ఐటమ్గా జ్యువెలరీ బ్యాంగిల్స్ అయితే చెక్ చేయడం జరిగిందనమాట. అమ్మకు కూడా ఇప్పటివరకు నేను బ్యాంగిల్స్ లాంటివి ఏమీ కొనలేదనమాట. సరే తనకి కూడా చెక్ చేద్దాము అనుకున్నాము, ఎవరికి సెట్ అయితే వాళ్ళకి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మ పెట్టుకున్న బ్యాంగిల్ అయితే చాలా బాగుంది. నవరత్న బ్యాంగిల్ ట్రై చేసిన దానికి తనకి సైజ్ సరిపోలేదనమాట. యాక్చువల్లీ అమ్ము చెయ్యి సన్నగానే ఉంటుంది కానీ బ్యాంగిల్ అయితే ఎక్కువ అండి, తనకి పెద్ద సైజ్ కావాలన్నమాట.
అమ్మకైతే ఇలాంటి స్క్రూ మోడల్ బెటర్ అనిపించిందండి. కాకపోతే ఇదైతే ఒకటే ఉందన్నమాట బ్యాంగిల్.
అలాగే నెక్స్ట్ ఐటమ్గా కాసుల పేరు అయితే చూద్దాం అనుకున్నాను అనమాట. సో ఆల్రెడీ నేను మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా, కాసుల పేరు అయితే తీసుకుంటాను అని చెప్పేసి. అయితే మన దగ్గర ఉన్న అమౌంట్కి మనం తీసుకున్న ఐటెంకి కొంచెం దగ్గరగా ఉంటే బాగుంటుంది. సో దానికి తగ్గట్టుగానే నేనైతే జ్యువెలరీ చూస్తున్నాను అనమాట. సో ఈ కాసుల పేరు అయితే బాగుందండి. అలాగే ఇక్కడికి దగ్గరగా చూసినట్లయితే మనకి లక్ష్మీదేవి ఆ పెండెంట్తో పాటు పైన ఒక ఫ్లవర్ లాగా వచ్చిందనమాట.
ఈ హారం వెయిట్ వచ్చేసరికి gross weight seventy one point eight ఉండగా నెట్ వెయిట్ వచ్చేసరికి సెవెంటీ వన్ వచ్చిందనమాట.
అయితే పక్కా ట్రెడిషనల్ డిజైన్ కావాలి మోడల్ అని చూస్తున్నాను. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ మోడల్ అయితే నేను చూడట్లేదండి, ఎందుకంటే ఇవి కొన్ని రోజులు ట్రెండ్లో ఉంటే మళ్ళీ మారిపోతాయి. సో అంటే ఈ మోడల్ చూసారా, ఇది కూడా చాలా బాగుంది. ఇది పైన పికాక్ లేకపోతే చిలకో తెలియదు కానీ ఆ షేప్ మాత్రం అట్లా ఉండింది అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా వెయిట్ ఎక్కువగానే ఉందండి. అండ్ ఈ అబ్బాయి అయితే ఇక్కడ చెప్తున్నాడు అనమాట, మీరు ఇట్లా నడుముకు కూడా బెల్ట్లా పెట్టుకోవచ్చు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో నేనైతే ఇలాగ two in one three in one ఇట్లా పెద్దగా ప్రిఫర్ చేయనండి. దేనికి సంబంధించింది దానికి పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. సరదాగా ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, బట్ కంప్లీట్గా అయితే దాన్ని అట్లా అయితే వాడలేము. అండ్ ఇది కూడా కొంచెం స్టిఫ్గా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ కాసులన్నింటినీ జాయింట్ చేస్తూ ఒక చైన్ లా ఉందండి. అండ్ ఇది చూసారా, ఇది లైట్ వెయిట్ అనమాట. బట్ ఇక్కడ చూసినట్లయితే మనకి కాసులన్నీ కూడా డైరెక్ట్ గా చైన్ కి జాయింట్ చేయబడి ఉన్నాయి అనమాట. దీనికైతే మాత్రం వెనక వైపు అన్ని కాసుల్ని జాయింట్ చేసుకుంటూ ఒక చైన్ లాంటిది ఉంది అనమాట. సో ఇలా ఉండడం వల్ల వస్తువు వేసుకున్నప్పుడు అది మెలికలు పడడం, తిరగబడడం అలాంటిది జరగదనమాట. అలాగే ఎప్పుడైనా పొరపాటుగా ఏమైనా కాసులు లాంటివి దేనికైనా తగులుకొని ఊడిపోవడం లాంటివి కూడా చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అండ్ ఇప్పుడైతే అమ్మో ఈ కాసుల పేరు అయితే ట్రై చేస్తుంది.
కాసుల పేరు పెట్టుకున్న తర్వాత అరే నెక్ బోసిగా ఉంది, నెక్ దగ్గర కూడా ఏమైనా పెడితే బాగుంటుంది అనిపించింది అనమాట. సో అందుకని నెక్ కూడా ఒక చైన్ అయితే ఇక్కడ ఈ వైట్ బీడ్స్ అనమాట, ఈ పర్ల్స్తో ఉన్నటువంటి ఈ సెట్ అయితే పెట్టి చూడడం అయితే జరిగింది అనమాట. అమ్మో డ్రెస్లో తెలియట్లేదు కదా, అందుకని చెప్పేసి వాళ్ళే ఒక క్లాత్ కూడా తీసుకొచ్చి అరేంజ్ చేసి చూపిస్తున్నారనమాట. సో ఇప్పుడైతే మనము కాసుల పేరు వేసుకున్నప్పుడు ఏదైనా నెక్ పీస్ పెట్టుకొని పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది అనే దానికి ఇక్కడైతే ఒక డిస్ప్లే అయితే చూడడం జరుగుతుంది అనమాట. అండ్ అమ్ముకైతే పై నెక్లెస్ అయితే చాలా బాగా నచ్చిందండి కదండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట.
అమ్మకే
అవి పర్ల్స్ తో వచ్చినటువంటి లైట్ వెయిట్ లో ఉన్న జ్యువెలరీ సెట్ అనమాట. నెక్ సెట్ చాలా బాగుంది కదా, చాలా ట్రెండీగా కనిపిస్తా ఉండింది. అయితే ఇక్కడ కంప్లీట్ గా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనమాట, ట్రెడిషనల్ అండ్ ట్రెండీ. అండ్ ఈలోగా అబ్బాయి వచ్చేసి మేడం ఈ నెక్ సెట్ కూడా చూడండి చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇచ్చాడు అనమాట. సో అక్కడ సేల్స్ గర్ల్ అయితే అది కూడా పెట్టి చూపించిందండి. ఇది చాలా హెవీగా ఉండింది అనమాట, చూస్తున్నారు కదా. సో చాలా అంటే చాలా జాడుకుందను అవన్నీ ఉండి చాలా హెవీగా కనిపిస్తూ ఉండింది. ఆ మోడల్ అయితే మాత్రం చాలా బాగుండిందండి. నేను ఈ రెండు వెయిట్ అవి డీటెయిల్స్ అయితే మీకు కూడా ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేస్తాను. బట్ ఇప్పుడు మన మెయిన్ ఫోకస్ వచ్చేసి కాసుల పేరు కదండి. సో కాసుల పేరు వేసుకుంటే ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మనం చూసుకోవాలి కదా. సో అదే అనమాట. అండ్ డీటెయిలింగ్ కోసం మీకు కొంచెం ఐడియా ఉంటుంది అన్నట్టుగా నేను కొంచెం దగ్గర నుంచి అయితే ఈ వీడియో అయితే తీసాను అనమాట. సో ఇంకైతే మనం అయితే చూడక్కర్లేదండి. అండ్ డీటెయిలింగ్ అవి అయితే చాలా బాగున్నాయి అనమాట. రిమైనింగ్ డీటెయిల్స్ అంటే దీని వెయిట్ ఎంత, కాస్ట్ ఎంత పడుతుంది, ఇలాంటి విషయాలు అయితే మనం కనుక్కోవాల్సి ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారండి షాప్లో ఒక బుడ్డదానికి వాళ్ళ మమ్మీ ఇట్లా కాసుల పేర్లు అవి వేసి తనకి ఎలా ఉంది ఏంటి అని చూసుకుంటుంది అనమాట. సో ఆ సీన్ చూడగానే నేను కూడా అలాగే చేసేదాన్నండి. నేను ఏం కొనుక్కున్నా అమ్ముకి వేసి దానికి బాగుందా లేదా అని చూసుకుని తీసుకునేదాన్ని అనమాట. సో కొంచెం ఎదిగిన తర్వాత అంటే నేను నాకు కొంచెం వయసు వచ్చి నేను కొంచెం ఎదిగిన తర్వాత నాకు తెలిసి వచ్చిన విషయం ఏంటంటే ఆ వయసులో పిల్లలకి మనం వేసుకొని చూడక్కర్లేదండి, మనం వేసుకొని చూసి మనకి నచ్చిందా లేదా చూసుకొని కొనుక్కోవడం బెటర్ అనమాట. ఎందుకంటే మనం పిల్లల కోసం అని ఆ ఏజ్లో వాళ్ళకి మనకి ఉపయోగపడేలా ఏం ఏమన్నా కొన్నా కానీ వాళ్ళు ఎదిగిన తర్వాత వాటిని వేసుకోరండి. ఇది ఓల్డ్ మోడల్ అయిపోయిందనో పాతగా ఉందనో ఏదో ఒకటి చెప్తారనమాట. దానికంటే వాళ్ళు ఎదిగిన తర్వాత వాళ్ళకి నచ్చింది వాళ్ళకి కొనిస్తే సరిపోతుంది అనమాట. కాబట్టి ఆ ఏజ్లో మనం పిల్లల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం లేదండి.
అండ్
ఇది ఇందాక అమ్మో కాసుల పేరుతో పాటు వేసుకున్న నెక్లెస్ అండి. లైట్ వెయిట్లో ఉంది, జస్ట్ ట్వంటీ గ్రామ్స్ అండి. చాలా హెవీగా ఉంది కదా, చాలా బాగుంది. అండ్ పర్ల్స్ వచ్చేసి అలాగే కాంబినేషన్ పింక్ అండ్ గ్రీన్ తోటి చాలా బాగుంది కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ ఇప్పుడైతే నేను తీసుకోలేనండి. అండ్ అలాగే సిబీజీలో కూడా చాలా రకాల మోడల్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. నేను అంతకుముందు కూడా టూ త్రీ టైమ్స్ వెళ్ళాను ఈ షాప్కి. సో డిజైన్స్ బాగుంటాయనే ఉద్దేశంతో నేను ఈ షాప్లో అయితే నేను స్కీమ్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. అండ్ ఈ వీడియోలు తీయడానికి కూడా పర్మిషన్ తెచ్చుకోవాల్సి వచ్చిందండి మేనేజర్ దగ్గరికి వెళ్ళి.
ఎనీహౌ కొన్ని ప్యాటర్న్స్ అయితే కొంచెం జస్ట్ డిస్ప్లే మీకు ఒక ఐడియా కోసం అన్నట్టుగా పెట్టాను అనమాట. అండ్ అలాగే మన సబ్స్క్రైబర్స్ కూడా చెప్పారనమాట, సిబీజేలో మీరు చెప్పిన తర్వాత మేము కూడా స్కీమ్ తీసుకున్నాము, అలాగే జ్యువెలరీ కూడా తీసుకున్నామని మెసేజ్ కూడా చేయడం జరిగిందండి. చాలా హ్యాపీ ఉంది చూడండి. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ స్కీమ్ అనేది కొంచెం మనం ఇనిషియేట్ చేయడానికి, అంటే పర్వాలేదులే కొంచెం కొంచెంగా కట్టుకోవచ్చు అని ధైర్యం చెప్పుకొని ఆ బంగారం కొనడానికి ముందుకు రావడానికి అవకాశంగా ఉంటుందన్నమాట. తప్పకుండా స్కీమ్స్ అయితే ఉపయోగించుకోండి. అట్ the same time మీరు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా నేను వీడియోస్ రూపంలో చెప్తున్నాను కాబట్టి వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ ఇప్పుడైతే నేను కొన్ని లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే చెక్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఉన్న సేల్స్ బాయ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా మనకి ఈ డీటెయిల్స్ అన్ని చెప్తూ ఉన్నారనమాట. అతను అంత ఇంట్రెస్ట్గా చెప్తున్నాడు కాబట్టి నేను కూడా మీ అందరితో షేర్ చేసుకుందాము అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తున్నానండి. కొన్ని కొన్ని అయితే షార్ట్స్ రూపంలో పెడతాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా బాగుంది. అమ్మవారిది లైట్ వెయిట్లో వచ్చి పెద్ద హారంలా కనిపిస్తూ ఉంది కదండి.
సో ఇదే హారాన్ని మనం వడ్డాణంగా కూడా వాడుకోవచ్చు అనమాట. అలాగే నెక్లెస్లా కూడా వేసుకోవడానికి ఇప్పుడు వస్తున్నాయి కదండి, three in one, four in one అట్లాంటి మోడల్ అనమాట ఇదైతే.
అలాగే ఈ హారం వెనక వైపు చూసినట్లయితే ఇలా ఉంటుంది అండి. సో మౌల్డ్స్ లా వస్తాయి అన్నమాట. సో ఇలా రావడం వల్లే మనకి ఎక్కువ ఘనకంగా కొంచెం నిండుగా కనిపిస్తూ ఉంటుంది. అదే ఫిల్లింగ్లో ఉన్నట్లయితే మనకి లైట్ వెయిట్లో చేయడం కుదరదు అనమాట. సో ఎక్కువ బంగారం కావాల్సి వస్తుంది. సో ఇంకా ఈ హెవీగా కనిపించే ఈ యొక్క హారం యొక్క నెట్ వెయిట్ వచ్చి
నెట్ వెయిట్ హండ్రెడ్ గ్రామ్స్ అండి.
ఓకే.
గ్రాస్ వచ్చి వన్ వన్
అండ్ ఇక్కడ చూస్తున్న డిజైన్ ఏదైతే ఉందో ఇది నక్షి వర్క్ లోనే విక్టోరియన్ జ్యువెలరీ ఫినిషింగ్ అయితే మిక్స్ చేయడం జరిగిందనమాట. ఈ సెంటర్ లో వినాయకుడు చుట్టూ ఉన్న పెండెంట్ ఏదైతే ఉందో ఇది విక్టోరియన్ డిజైన్ అన్నమాట. అలాగే మధ్య మధ్యలో ఆ చైన్ మధ్యలో కూడా అక్కడక్కడ వినాయకుడు, దాని చుట్టుపక్కల చిన్న చిన్న మోటీస్ లాగా ఇలా విక్టోరియన్ పాలిష్ లో వచ్చేటువంటి మోజోనైట్స్ అండ్ సీజర్స్ వాడేసి ఆ డిజైన్ ని ఇట్లా క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో చాలా యూనిక్ గా, చాలా డిఫరెంట్ గా and trendy traditional plus trendy look కావాలనుకున్న వాళ్ళకి ఇదైతే చాలా బాగుందండి. నాకు కూడా చాలా బాగా నచ్చింది అనమాట. కాంబినేషన్ అది చాలా ఎలిగెంట్ గా ఉంది అనమాట. నక్షి వర్క్ లోనే ఇంకొక డిజైన్ అనమాట. ఇట్లా లక్ష్మీదేవి పెండెంట్ మెయిన్ గా ఉంటూ టూ లేయర్స్ లాగా, టూ స్టెప్స్ లాగా ఈ నెక్ పీస్ ఉంది అనమాట. సో చాలా అంటే చాలా హెవీగా కనిపిస్తుందండి. సో ఈ హెవీ హారం వచ్చేసరికి గ్రాస్ వెయిట్ వచ్చేసి నైంటీ ఎయిట్ పాయింట్ నైన్ ఉంది. అలాగే నెట్ వెయిట్ వచ్చేసరికి eighty eight point four six zero ఉంది అనమాట.
ఇవి అయితే వడ్డాణం మోడల్స్ అండి.
అండ్ ఇది చూసారా ఎంత అందంగా ఉందో కదా. ఈ వర్క్ చేసిన వాళ్ళకి చేతులెత్తి నమస్కారం పెట్టచ్చండి నిజంగా. ఇక్కడ కృష్ణుడి రూపాలు అనమాట. అండ్ దాంట్లోని పీకాక్ సగం ముఖం కవర్ చేస్తూ పీకాకును చూపిస్తున్నారు. అలాగే ఆ డీటెయిలింగ్స్ చూసారా, ఆ తలపాగాకున్న చిన్న చిన్న పెండెంట్స్ ముత్యాలు ఏలబడుతూ ఎంత అందంగా చేశారో కదండి. అసలు వీటినే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఆ డీటెయిలింగ్స్ని అబ్జర్వ్ చేయడానికి మనకు బోలంత టైం పట్టేలా ఉండింది కదా. సో అలాగే పైన చూసారా, పైన ఏంటది ఛత్రం అంటాం కదా, గొడుగు లాంటిది. సో దాన్ని కూడా ఎంత బాగా చేశారు. అండ్ కింద హ్యాంగింగ్స్ చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో, క్యూట్గా ఎమరాల్డ్స్ డ్రాప్స్ తోటి ఎంత అందంగా ఉన్నాయో కదా. సో ఇవి అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా వస్తున్నాయి కదండి. మొత్తం బెల్ట్ కాకుండా ఫ్రంట్ పార్ట్ వరకు డిజైన్స్ అయితే రెడీ చేసి పెడుతున్నారు అనమాట. కావాలంటే ఆప్షనల్గా బ్యాక్ పార్ట్ వేయించుకోవచ్చు, లేదంటే తర్వాత ఎప్పుడైనా చేయించుకుందాం అన్న వాళ్ళకి కూడా ఆప్షన్గా ఉంటుంది. బట్ అయితే ఈ వర్క్స్ అయితే మాత్రం ఎంత ఒకటి దానికి మించి ఒకటి చేస్తున్నారండి. ఈ ఒక షాప్ అనే కాదు, ఏ షాప్లో చూసినా మనకి ఇలాంటి డిజైన్స్ చాలా బాగా కనిపిస్తున్నాయి కదా ఈ మధ్యనైతే. నేనైతే ఫీల్ అయిపోయానండి, ఎంత బాగుందో ఈ డిజైన్ కదా.
అండ్ ఇది చూసారా, లక్ష్మీ నరసింహస్వామితో పాటు పక్కన డాన్సింగ్ డాల్స్, పీకాక్స్. అసలు వీళ్ళకి ఇలాంటి థాట్స్ ఎలా వస్తున్నాయో కదా, ఎంత అందంగా ఉన్నాయో. అండ్ ఈ మధ్యకాలంలో ఈ పగడాలు చూసారా, ఈ పగడాల కాంబినేషన్ చాలా బాగా అనిపిస్తుంది కదండి. ఆ గ్రీన్ ఆ రెడ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మొన్నటిదాకా పింక్ కాంబినేషన్ అంటే చాలా ఇష్టంగా చూసేదాన్ని, ఇప్పుడు ఈ రెడ్ కలర్ ఈ పగడాలు కూడా బాగా అనిపిస్తున్నాయి అన్నమాట.
అండి. One twenty two grams net weight అండి. గ్రాస్ వచ్చేసి వన్ ఫోర్టీ నైన్ గ్రామ్స్ వస్తుందండి.
ఎంత? One twenty eight.
net వచ్చేసి వన్ ట్వంటీ టూ అండి. గ్రాస్ వచ్చేసి వన్ ఫోర్టీ నైన్ గ్రామ్ వస్తుందండి, లైట్ వెయిట్.
ఇందాక చెప్పినట్టు ట్రెడిషనల్కి ట్రెండీ టచ్ అనమాట. సో లక్ష్మీదేవులు అష్టలక్ష్ములతో పాటు సెంటర్ వచ్చేసరికి ఇక్కడ మెయిన్గా విక్టోరియన్ పెండెంట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో చాలా బాగుంటుంది, లాంగ్ లుక్లో మాత్రం చాలా ఎదిరిపోతుందండి. అలాగే ఇక్కడ కూడా మిస్ అవ్వకుండా మధ్య మధ్యలో కోరల్స్ యాడ్ చేశారనమాట, పగడాలను పెట్టారు, బాగుండింది కదండి. ఇది కూడా చాలా బాగుంది మోడల్. ఇప్పుడు చూసిన వడ్డాణం మోడల్స్ అన్నీ కూడా వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ మధ్యలో వెయిట్లో ఉన్నాయండి. అలాగే ఇప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ట్రెండ్లో ఉన్నట్టున్నారు, సో ఆయన్ని ఎక్కువగా వాడేసుకుంటున్నారు అనమాట ఈ జ్యువెలరీ డిజైనర్స్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదండి, బ్యాక్గ్రౌండ్లో అమరాల్స్ ఇస్తూ దశావతారాలు అనమాట. సో వెనకాల తెరలాగా వాటిని పూసల్ని వాడారు చూసారా. వీళ్ళ క్రియేటివిటీకి నిజంగానే నేను ఇంతకుముందు చెప్పినట్టు దండం పెట్టేయచ్చండి బాబు. సో దశావతారాలు అనమాట, చాలా అందంగా చేశారు. అన్ని రకాల అవతారాలు చాలా డీటెయిలింగ్ తోటి ఉన్నాయన్నమాట. సో నేను నేను వెళ్ళినప్పుడు నాకు కనిపించిన డిజైన్స్ కొన్ని అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు పర్సనల్గా పోయి చూసుకోండి. సో చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే మాత్రము. అలాగే ఈ దశావతారాలు హారం యొక్క వెయిట్ వచ్చేసరికి గ్రాస్ వచ్చేసి నూట పదకొండు పాయింట్ ఆరు, అలాగే నెట్ వచ్చేసి ఎనభై తొమ్మిది లాగా ఉన్నాయండి. దీనికి వేస్టేజ్ చాలా ఎక్కువగా ఉన్నట్టుంది. ఇంకా వద్దులేమ్మా పర్లేదులేమ్మా అంటున్నా కానీ అక్కడున్న సేల్స్ బాయ్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే తీసుకొచ్చి చూపిస్తూ ఉన్నాడండి. ఇక్కడ చూడండి అసలు అమ్మవారు ఎంత అందంగా కొలువైందో. ఆ పెండెంట్ షేప్ స్పెషల్గా అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారండి. అలాగే కాంబినేషన్ చూసారా మీరు ఇక్కడ చాలా యూనిక్ అండ్ డిఫరెంట్ కాంబినేషన్ కదా. దాంతోపాటు ఇవి డిటాచబుల్ అంటండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అన్నీ డిటాచ్ చేసుకొని మనము వాటిని డిఫరెంట్ డిఫరెంట్గా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ నేను లండన్ రావడానికి టూ డేస్ ముందే నేను షాప్కి వెళ్ళడం వల్ల కొంచెము నాకు టైం సరిపోలేదనమాట. లేకపోతే ఇంకా ఇవంతా కూడా ఇంకా డీటెయిల్డ్గా అన్ని వీడియోస్ అయితే తీసి పెట్టేదాన్నండి. సో ఓవరాల్గా అయితే మాత్రం ఆ కలర్ కాంబినేషను, ఆ ప్యాటర్ను అయితే నాకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో ముందు చెప్పినట్టు నాకు ఎందుకో ఈ మధ్యన ఈ ఏమంటారు ట్రెండ్ కావచ్చు, అందువల్ల ఇవి పగడాలు అయితే నాకు చాలా బాగా నచ్చుతున్నాయి అనమాట. యాక్చువల్లీ నిజానికి నేను పగడాల్లోనే నల్లపూసలు ఒకటి తీసుకుందాం సింపుల్గా అనుకున్నానండి. చెప్పాను కదా టైం అయితే అస్సలు లేదనమాట. అండ్ ఈ హారం వచ్చేసరికి నైంటీ సిక్స్ గ్రాస్ అయితే ఎయిటీ ఫోర్ నెట్ వచ్చిందండి. వెనకాల ఇంకా డాట్స్ డాట్ తర్వాత ఇంకా ఉన్నాయి అనమాట. సో నేనైతే సింపుల్గా చెప్పిస్తున్నాను.
స్పెషల్ అండి ఇవి. లైట్ వెయిట్ అండి, డీప్ నక్షి అండి. ఇవి డీప్ నక్షి వస్తుందండి, లైట్ వెయిట్ అండి. ఫోర్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుందండి ఇవి light weight necklace.
Forty seven.
Seven forty seven grams వస్తుందండి.
సో ఈ డిజైన్స్ అన్నీ నేను ఈ వీడియోలో పెడితే చాలా లెందీ అయిపోతుంది కదండి. నేను ఇవైతే షార్ట్లో పెట్టేస్తాను. సో that మీకు ఏంటంటే ఆ మోడలు అండ్ వెయిట్ ఒక ఐడియా అయితే వస్తాయి కదా. సో ఇక్కడైతే ఇంకా నేను ఇవేమీ చూపించట్లేదండి. అండ్ మనం వెళ్ళిన పని ఏమైంది అనేది చెప్తాను. అలాగే ఇందాక అమ్మో కాసుల పేరుతో కాంబినేషన్లో వేసుకున్న హెవీ నెక్ పీస్ ఉంది కదండి. సో దీని యొక్క వెయిట్ ఒకటి మీతో షేర్ చేసుకుందాము అని చెప్పేసి. సో ఈ హెవీ నెక్ పీస్ ఏదైతే ఉందో దీంట్లో అన్నీ అయితే కాంబినేషన్స్ చాలా బాగున్నాయి, డిజైన్ కూడా చాలా బాగుందండి ప్యాటర్న్. అండ్ ఈ నెక్ పీస్ యొక్క వెయిట్ వచ్చేసరికి గ్రాస్ వచ్చేసి ఎయిటీ వన్ ఉంటే నెట్ వెయిట్ వచ్చేసరికి సిక్స్టీ ఫోర్ ఉందన్నమాట. సో ముందు చెప్పినట్టుగానే ఈ నెక్ నెక్ పీస్ కూడా చాలా హెవీ వేస్టేజ్ అనేది పెట్టారనమాట.
థర్టీ సిక్స్ గ్రామ్స్. మీ దగ్గర గోల్డ్ చెకింగ్ మిషన్ ఉంది కదా?
purity machine.
అయితే ఇక్కడ మన ఫ్రెండ్స్ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఏంటంటే ఇప్పటి వరకు మనము గోల్డ్ని చెక్ చేయడానికి మిషన్స్ వాడుతున్నాము. అలాగే ఆర్నమెంట్ మీద నైన్ వన్ సిక్స్ అలాగే బిఐఎస్ హాల్ మార్క్ స్టిక్కర్స్ ఉన్నాయా లేదా అని చూసుకుంటున్నాం కదండి. అవే కాకుండా ఇక లేటెస్ట్ టెక్నాలజీ ఏంటి అని అంటే మనం జ్యువెలరీ ఎక్కడైనా కొన్నప్పుడు పెద్ద షాప్స్లో దాని వెనకాల మనకి ఒక మార్క్ అనేది ఉంటుందండి. అది ఏంటి అని అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్ ఇక్కడ కనిపిస్తుంది కదండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఈ నెంబర్ని మనము బిఐఎస్ అనే యాప్లో ఎంటర్ చేసినట్లయితే ఈ ఆర్నమెంట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మనకి కనిపిస్తాయండి. దీని ప్రకారంగా మనం కొనే వస్తువు యొక్క purity ని మనం ఈజీగా ఎక్కడున్నా తెలుసుకోవచ్చండి. సో మన ఫ్రెండ్స్ ఎవరైనా సరే జ్యువెలరీ కొనుక్కునేటప్పుడు మీకు ఎలాంటి డౌట్ వచ్చినా సరే ఇమీడియట్గా బిఐఎస్ యాప్ ఓపెన్ చేసేసి ఇక్కడ కనిపిస్తున్న అంటే ఆర్నమెంట్ మీద కనిపిస్తున్న సిక్స్ డిజిట్స్ నెంబర్ ఏవైతే ఉన్నాయో ఇవి ఎంటర్ చేసినట్లయితే డీటెయిల్స్ అన్నీ మీ కళ్ళ ముందు కనిపిస్తాయి అన్నమాట.
కమింగ్ టు our part, మనం ఎందుకు వెళ్ళాము అని అంటే మనం గోల్డ్ స్కీమ్లోని గోల్డ్ అక్యుములేట్ అయి ఉంది కదా, ఆ వెయిట్లో మనకు వచ్చే వస్తువులు ఏంటి, మనకేమైనా అవకాశం ఉందా లేదా చూసుకుని ఏదో ఒక వస్తువు కొనుక్కొచ్చుకుందాము అని వెళ్ళాం కదండి. సో నా మెయిన్ అంబిషన్ అయితే బ్యాంగిల్స్ are కాసుల పేరు, ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుందాము అనుకున్నాను అనమాట. నా దగ్గర వెయిట్ ఇప్పటి వరకు మనకి అక్యుములేట్ అయింది మన అకౌంట్లో ఎంత అని అంటే సుమారుగా ఒక యాభై గ్రాములు, అంటే కంప్లీట్గా లేదు, forty eight point or something weight ఉందనమాట. అంటే నలభై ఎనిమిది గ్రాములు ఉంది. అండ్ ఇక్కడ మన కాసుల పేర్లు కానీ బ్యాంగిల్స్ కానీ చూస్తుంటే ఎక్కువ ఉంటున్నాయండి. అలా అని లైట్ వెయిట్లో మనం కొనలేము. ఇంతకు ముందు చెప్పుకున్నట్టు కాసుల పేరు అవన్నీ ఊడిపోవడం, వంగిపోవడం, తిరిగిపోవడం ఇలాంటివి జరిగినాయి అనుకోండి, వేస్ట్ కదా. సో మనకు దగ్గర ఉన్న వెయిట్ తోటి ఏం తీసుకోవాలి అని చెప్పేసి షాప్ అంతా తిరగడం అయితే జరిగిందనమాట. సో లైట్ వెయిట్ జ్యువెలరీలో నెక్ పీసెస్ అయితే బాగున్నాయి. బట్ ఇక్కడే సేమ్ కండిషన్ అండి, ఇందాక చెప్పినట్టు ఇప్పటి నుంచి అమ్ముకు నేను నెక్ పీస్లు అవి కొనిపెట్టాను అనుకోండి, దాని మ్యారేజ్ టైంలో అవి ఓల్డ్ మోడల్గా అయిపోతే అప్పుడు వేసుకోవడానికి ఇబ్బంది పడుతుంది కదా. సో అందుకోసమని నెక్ పీస్లు ఏం తీసుకోవట్లేదు. ఏదైనా తీసుకుంటే ట్రెడిషనల్గా అది ఎప్పటికీ మారకుండా ఉండే మోడల్లోనే తీసుకోవాలి అనేది మన మెయిన్ అనమాట. బ్యాంగిల్స్ అంటే ఇప్పటివరకు ఏం తీసుకోలేదు కాబట్టి బ్యాంగిల్స్ కానీ అండ్ కాసుల పేరు కానీ ఇదే ఉంది నా మైండ్లో. సో ఈ రెండు సెట్ అవ్వలేదండి. సో కాసుల పేరు అంత లైట్ వెయిట్లో తీసుకోవడం నాకు ఇష్టం లేదనమాట. సో మినిమం ఒక సెవెంటీ గ్రామ్స్ అయినా ఉంటేనే బాగుంటుంది అది అనిపించింది నాకు. మన దగ్గరేమో ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది, ఒక ట్వంటీ గ్రామ్స్ మళ్ళీ మనం ఇప్పుడు పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇమీడియట్గా నేను ఆ కాస్ట్ పెట్టి ఆ వస్తువు తీసుకొచ్చుకున్నా, నేను ఇమీడియట్గా దాన్ని ఏమి యూజ్ చేసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ లండన్ వెళ్ళిపోతాం కదా, దాన్ని లాకర్లో పెట్టేసి వెళ్ళిపోతాను. సో కాబట్టి ఇప్పుడు ఆ అమౌంట్ నేను దాని మీద పెట్టడం అవసరమా అని చెప్పి ఆలోచించాను అనమాట. సో నాకు ఇంకా టైం ఉంది, ఇప్పుడైతే ఎమర్జెన్సీ అయితే లేదు కదా. అందుకోసం నేను ఏం చేశానంటే, సో ఇప్పుడు మనది ఏదైతే స్కీమ్ కంప్లీట్ అయిందో దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకున్నానండి. అంటే నెక్స్ట్ టెన్ మంత్స్కి దాన్ని కంటిన్యూ చేయమని చెప్పడం జరిగిందనమాట. అండ్ వాళ్ళు ఏం చెప్పారంటే ఈ టెన్ మంత్స్ది ఇక్కడే ఉంటుందండి, ఇప్పుడు కొత్తగా ఇంకొకటి యాడ్ చేస్తాము మీ పేరు మీద అన్నారనమాట. సో సరేలే అయితే ఇంకొక టెన్ మంత్స్ తర్వాతే ఆ ఈ రెండు కలిపి అప్పుడు మనము ఏదైనా వస్తువు తీసుకుందాము, పెద్ద వస్తువు అని చెప్పేసి ప్లాన్ చేసుకుని ప్రస్తుతానికైతే నేను ఆ ఇప్పటివరకు కంప్లీట్ అయిన స్కీమ్ ఏదైతే ఉందో దాని నుంచి నేనేమి ఆర్నమెంట్ తీసుకోలేదండి. మళ్ళీ కొత్తది కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో ఇంకొక కొత్త స్కీమ్ని స్టార్ట్ చేసి వచ్చేసానండి. సో ఇది జరిగిందనమాట. సో నేనేమనుకున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అనేది అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీన్ వైల్ అక్కడున్న కొన్ని జ్యువెలరీస్ అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, వాటి వెయిట్ అవి కూడా నేను షార్ట్స్లో పెడతానండి, సరదాగా మీరు చెక్ చేయండి. సో ఇది అండి జరిగింది సిబిజేకి నేను వెళ్ళినప్పుడు ఇది జరిగింది అనమాట. అండ్ ఇంకా పోనీ ఏమన్నా ఇంకా ఆలోచిద్దాము అన్నా కూడా నాకు టైం కూడా లేకుండే అనమాట. అప్పుడు ఇంకా వచ్చేస్తున్నాను ఆ టైంలో. సో అందుకోసం అని చెప్పేసి ఆ డెసిషన్ తీసుకున్నానండి.
లాస్ట్లో వచ్చేసే ముందు ఈ నవరత్నాల చిన్న నెక్లెస్ ఒకటి లైట్ వెయిట్లో thirteen point eight fifty grams ఉందన్నమాట. చాలా బాగా నచ్చిందండి, సింపుల్గా అనిపించింది. తీసుకుందామా అని ఒకసారి అయితే ట్రయల్ వేసాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న శారీస్ మీదకి అది చాలా బాగా అనిపిస్తుంది కదా. సో అదైతే చూసాను అనమాట. బట్ మళ్ళీ కంట్రోల్ చేసుకొని వద్దులే ఇప్పుడు ఎందుకు అని చెప్పేసి మళ్ళీ సర్ది చెప్పుకొని ఇంకా అదైతే తీసుకోకుండా వచ్చేసానండి. సో లైట్ వెయిట్లో సింపుల్ జ్యువెలరీ కావాలి అనుకునే వాళ్ళకైతే ఇది ఒక మంచి ఆప్షన్ కదా, అందుకని ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఫ్రెండ్స్ అందరూ అడుగుతున్నారు కదండి ఏమైంది మీ Gold scheme అని చెప్పేసి, ఇది ఇలా జరిగిందనమాట. సో ఇంకో మంచి వీడియోతో కలుద్దామండి. Take care, bye bye.